నమస్కారం అండి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. కొన్ని ఆయుర్వేదిక మొక్కల గురించి తెలుసుకుందాము. మన చుట్టుపక్కల మనకు తెలియకుండా చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. వాటి గురించి తెలుసుకుంటే, వాటి ఉపయోగాలు తెలుసుకుంటే మనం ఏ విధంగా వాడుకోవచ్చు అని తెలుసుకోవచ్చు. ఏ మొక్కలో ఏ మందు ఉందో, ఏమిటి ఏమిటికి యూజ్ చేసుకోవచ్చో, వాడుకోవచ్చో దాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేది అజమోద. ఇది లాటిన్ పదంలో క్యారమ్ క్యాప్సికమ్, సారీ తప్ప, క్యారమ్ క్యాప్టికమ్. తెలుగులో అయితే వాము చెట్టు అంటారు దీన్ని. సాంస్క్రిట్లో అయితే అజమోద అంటారు. మనం ఈ వాము చెట్టుని వాడుకొని, వాము కడుపు నొప్పిని తగ్గిస్తుంది, ఎక్కిళ్లను ఆపుతుంది, రుచిని పుట్టిస్తుంది, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, క్రిములను నశింపజేస్తుంది, ఆకలిని పెంచుతుంది, అజీర్ణమును పోగొడుతుంది, పేగులను శుభ్రపరుస్తుంది. వాములో థైమాల్ ఉంటుంది. వామును కషాయం చేసి కర్పూరము కలిపి ఇస్తే మంచిది. ఆస్తమాలో, బ్రాంకైటిస్లో వాము కషాయం పనిచేస్తుంది. కీళ్ళ నొప్పుల్లో కూడా వామును దంచి ముద్దగా చేసి ఆయా భాగాల మీద వేస్తే నొప్పి బాగా తగ్గుతుంది. వాము ఉప్పు కలిపి భోజనానికి ముందు తీసుకుంటే ఎలాంటి ఆహారం తిన్నా చప్పున జీర్ణం అవుతుందండి. ఇది ఇది వాము గురించి అండి. మన చుట్టుపక్కల మనం ఆరోగ్యంగా చాలా చాలా ఇండ్లలో వేసుకున్నా కూడా, కుండీల్లో వేసుకున్నా కూడా పెరుగుతుంది. సాధ్యమైనంత వరకు అందరూ ఇంట్లో వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నమస్కారం. ఇంకొక చెట్టు గురించి తెలుసుకుందాము. ఆమ్లకి. ఆమ్లకి అంటే ఉసిరిక అండి. ఉసిరిక ఉసిరిక చెట్టు మనం రెగ్యులర్ ఉసిరిక మనం అన్ని విధాలుగా రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాము. చట్నీల్లో కూడా వాడుతుంటాము. చట్నీ, ఉసిరిక చట్నీ కూడా రెగ్యులర్గా వాడుతుంటాము. దీనికి మన సాంస్క్రిట్లో ఆమ్లకి అంటారు, తెలుగులో అయితే ఉసిరిక అంటారు, ఉసిరి చెట్టు అని. అలాగే లాటిన్ పదం దీన్ని అంబ్లికా అఫిసినాలిస్ అంటారు దీన్ని. ఇది ఆయుర్వేద శాస్త్రంలో ఆమ్లకి చాలా ప్రశస్తమైన స్థానం ఉంది. ఆమ్లకి కొంచెం వగరుగా పుల్లగా ఉంటుంది. ఇది వాత, పిత్త, కఫాలని తగ్గిస్తుంది. అంటే అన్ని విధాలుగా తగ్గిస్తుంది చూడండి. మన శరీరంలో వాత, పిత్త, కఫ దోషాల నుంచే మన శరీరంలో అన్ని రోగాలు వస్తుంటాయి. అన్నిటిని తగ్గించేస్తుంది చూడండి ఇది. ఈ వాత, పిత్త, కఫాలు మూడు సమానంగా ఉంటేనే మన శరీరం బాగా ఉంటుంది. ఏది ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి జలుబు, దగ్గు, జ్వరాలు ఇలాంటివన్నీ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి చూడండి.
అలాగే వీర్యాన్ని వృద్ధి చేస్తుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది, బలాన్ని ఇస్తుంది, అజీర్ణాన్ని పోగొడుతుంది. బాగా ప్రసిద్ధి చెందిన చ్యవన్ప్రాష్లో ఇదే ముఖ్యమైన ద్రవ్యం. మన చ్యవన్ప్రాష్ చిన్నపిల్లలకి బాగా చాలామంది పెడుతుంటాం కదండి, చ్యవన్ప్రాష్లో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ చూడండి. ఆమ్లకిని దంచి వడగట్టగా వచ్చిన రసాన్ని తాగితే డయాబెటీస్, షుగర్ బాగా అదుపులో ఉంటుంది చూడండి. అలాగే ఆ రసంలో కొద్దిగా పసుపు, తేనె కలిపి ఉదయాన్నే తీసుకుంటే షుగరు, డయాబెటీస్ చక్కగా తగ్గుతుంది. ఎవరైనా పుల్లని వస్తువులు పడకపోతే ఈ ఆమ్లకి హాయిగా వాడుకోవచ్చు. కామర్లకు చాలా మంచిది చూడండి, ఇది మంచి మందు. దీనిలో విటమిన్ సి ఎక్కువగా ఉంది అనే విషయం అందరికీ తెలిసిందే. ఇది ఉసిరిక చెట్టు గురించి, ఉసిరిక గురించి అండి. ఇంకొక చెట్టు, ఇది మనము జనరల్గా బయట అయితే దొరకదండి, ఇంతకుముందు దొరికేది పాతకాలంలో, ఇప్పుడు దీన్ని బ్యాన్ చేశారు. అహిఫేనం, అహిఫేనం అంటారు దీన్ని. దీనికి లాటిన్ పాదము ఓపియం సెటైవం, తెలుగులో నల్లమందు అంటారు. దీన్ని అమ్మడం కానీ చేయడం కానీ ఇది చట్టరీత్యా నేరము. కాకపోతే మనం తెలుసుకోవాలనే ఒక అవగాహనతో నేను చెప్తున్నానండి. ఇది నల్లమందు కొంచెము ఒగరుగా ఉంటుంది, కఫాన్ని తగ్గిస్తుంది, వాత పిత్తాన్ని పెంచుతుంది, ఒంట్లో ఉన్న నీటిని తగ్గిస్తుంది, మలాన్ని బంధిస్తుంది. దీనిలో నొప్పులను తగ్గించే గుణం బాగా ఎక్కువగా ఉంది. కాబట్టే ప్రపంచంలో బెస్ట్ పెయిన్ కిల్లర్ ఇప్పటికీ నల్లమంది. మన క్యాన్సర్లో కూడా పేషెంట్లకి పాపం వాళ్ళకి కీమోథెరపీ ఇచ్చినప్పుడు చాలా నొప్పి, ఇబ్బంది, బాధ ఉంటుందండి. అందుకే దాన్ని వాళ్ళు చాలామంది అదే వాడతారండి. అలాగే నిద్రని పట్టిస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది, చెమటను తగ్గిస్తుంది, మనసులో ఆనందాన్ని కలుగజేస్తుంది. నల్లమందుని సరిగ్గా ఉపయోగిస్తే ఎన్ని మంచి గుణాలు కలిగిస్తుందో, మోతాదు పెరిగితే ప్రమాదం. ఇది నొప్పిని తగ్గిస్తుంది కానీ కదా అని అన్ని నొప్పులకు ఇవ్వకూడదు. ముఖ్యంగా కారణం తెలియని నొప్పులకు ఇవ్వకూడదు. ముఖ్యంగా ఆపరేషన్ అవసరమైన కడుపు నొప్పిని తగ్గించుకోవడం కోసం ఈ మందుని వాడకూడదు. తలకు దెబ్బ తగిలినా కూడా వాడకూడదు. డయేరియా, డిసెంట్రీ అంటే వాంతులు, బేదులు అలాంటివి ఉండే కదండి, కలరా వ్యాధుల్లో బాగా పనిచేస్తుంది. నర్వస్ సిస్టమ్కి సంబంధించి వ్యాధుల్లో దీన్ని బాగా ఎక్కువ వాడతారు, చాలా అమోఘంగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులు, అల్సర్స్లో పర్మనెంట్ క్యూర్ లేదా శాశ్వత నివారణ నల్ల మందుతోనే సాధ్యం. నల్ల మందు వీర్య వృద్ధికరం అనేది డౌటే. ఏది ఏమైనా నల్ల మందు మందుగా వాడితే అమృతం, లేకపోతే విషయమే. ఇది చూడండి నల్ల మందు గురించి. ఇంకొకటి గుగ్గులు. ఇది గుగ్గులు అనేటివి మనం తినే గుగ్గులు కాదండి, ఇది ఆయుర్వేదంలో గుగ్గులు. ఇవి నొప్పులు తగ్గించడానికి వాడతారు చాలామంది.
దీనికి లాటిన్ పదము కొమ్మిఫెరా ముకుల్. గుగ్గులు అనేది తెలుగులో కూడా గుగ్గులు అంటారు, అలాగే సాంస్క్రిట్లో కూడా గుగ్గులు అంటారు. రుచికి చేదుగా ఉంటాయి, అగ్నిని దీప్తిస్తుంది, అంటే అగ్నిని పెంచుతుంది, త్వరగా జీర్ణం అవుతాయి, వాపుల్ని నొప్పుల్ని తగ్గించడము ప్రపంచంలో దీన్ని మించిన హెర్బల్ మెడిసిన్ లేదు. ఆయుర్వేదంలో ఇదేనండి నెంబర్ వన్ గుగ్గులు అనేది. క్రిముల్ని నశింపజేస్తుంది, బలాన్ని ఇస్తుంది, స్త్రీలకు ఋతుచర్యని క్రమపరుస్తుంది, రుమాటిక్ అంటే జాయింట్ పెయిన్స్ని కూడా బాగా తగ్గిస్తుంది, నరాలకు సంబంధించిన మందుల్లో కూడా బాగా పనిచేస్తుంది. మహాయోగ రాజగుగ్గులు జగత్ ప్రసిద్ధమైనటువంటివి. నొప్పులు నొప్పులు తగ్గడానికి ఇవి మహారాజ గుగ్గులని వాడతారు. వాటిల్లో మెయిన్ ఇదే చూడండి ఉండేది. జ్వరాల్లో కూడా బాగా పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అధికమైన కొవ్వుని కరిగించడంలో దీన్ని మించిన మందు ఆయుర్వేదంలో ఉందంటే అతిశయోక్తి. అంటే దీనికంటే మంచి మందు వేరేది లేదండి. అంటే మనకు నొప్పులే కాకుండా మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అన్నీ తగ్గించేస్తుంది చూడండి, జాయింట్ పెయిన్స్ అన్నీ తగ్గించేస్తుంది. ఇది ఈ రోజుకి మనం నేర్చుకున్న ఆయుర్వేదం అండి. మనకు తెలిసిన ఆయుర్వేదం, మన చుట్టుపక్కల ఉన్న ఆయుర్వేద మొక్కల గురించి కొంచెం అవగాహన ఉంటే వాటిని పెంచుకొని మన ఆయుర్వేదిక ఆయుర్వేదంని మనం బతికించుకుందామండి. ఎందుకంటే ఆయుర్వేదం అనేది మన ఇండియాలో మన భారతదేశానికి పుట్టినిల్లు ఆయుర్వేదానికి. అందుకోసం మన ఆయుర్వేదాన్ని బతికించుకుందాము, మనం అందరం ఆరోగ్యంగా ఉందాం. పైసా ఖర్చు లేకుండా ఈ చెట్లతో ఆరోగ్యాన్ని ఇది చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. బాగా ఆరోగ్యంగా ఉందాం అందరము. Thank you అండి. సోహం, నమస్కారం.